Hi అండి, welcome back to our channel Satya Jannu. ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి హెల్త్ రిలేటెడ్ ఏమన్నా సర్జరీ జరిగినప్పుడు కొంచెం స్ట్రాంగ్ అవటం కోసం మటన్ తినండి రోజు కొంచెం అని చెప్తూ ఉంటారు కదా. అప్పుడు మనం ఏం చేస్తాము, కైమా తెచ్చుకొని వండుకుంటాము. అలా కైమాలా తినలేకపోయినప్పుడు ఇలా మటన్ని ఇంటికి తెచ్చేసుకొని ఫస్ట్ మటన్ని బాగా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరి కైమాలా కాకుండా కొంచెం పీస్ కనిపించేలాగా కట్ చేసుకోవాలి. దానికోసం మనకు దగ్గర కత్తిపీట ఉన్నా సరే, లేకపోతే ఇలాగా పెద్ద నైఫ్ ఉన్నా సరే యూస్ఫుల్ అవుతుంది. ఇలా చిన్న ముక్కలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో మా దగ్గర ఈ నైఫ్ ఉంది. ఈ నైఫ్తో అయితే మటన్ ఈజీగా కట్ అయిపోయింది. ఇలా మొత్తం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆ ప్యాన్లో ఏం వేయకుండా జస్ట్ మటన్ మాత్రం అలా వేసేయాలి. ఆ మటన్లో వచ్చే వాటర్తోనే ఈ మటన్ అంతా ఉడికిపోతుందన్నమాట. కుక్కర్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ప్లేట్ కవర్ చేసేసుకొని అలా పెడితే అందులో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. ఒకసారి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. సో చూసారా, ఇప్పుడే వాటర్ రిలీజ్ అవుతూ ఉంది. ఒకసారి మొత్తం పైకి కిందకి ఒకసారి మొత్తం కలిపిన తర్వాత మళ్ళా మూత కవర్ చేసుకొని మటన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత వాటర్ మొత్తం రిలీజ్ అవుతుంది. ఈ వాటర్లోనే ఆ మటన్ అంతా ఉడికిపోతుంది. ఒకసారి మటన్ని మొత్తం మిక్స్ చేసుకొని మటన్లో నుంచి వచ్చిన వాటర్ అంతా ఎగిరిపోవాలి. Three tablespoon oil add చేసుకోవాలి. One tablespoon salt, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్. మంచిగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇదే ఆయిల్లో మటన్ పీసెస్ని ఎర్రగా వచ్చే వరకు బాగా ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్. ఇక్కడ పత్యం వాళ్ళకి కదా, నేను స్పైసెస్ కూడా తగ్గించి వేస్తున్నాను. నార్మల్గా అయితే కొంచెం స్పైసీగానే చేసుకోవచ్చు. నేను పసుపు మర్చిపోయాను, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. ఈ మసాలాలన్నీ మటన్ పీసెస్కి పట్టేలాగా అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. కిందికి పైకి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది ఎక్కువ టైము ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే త్రీ ఫోర్ డేస్ మనం నిలవ ఉంచుకోవాలి అంటే ఇక్కడ ఫ్రై చేసుకునేదాన్ని చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే అది పాడైపోకుండా ఉంటుంది. పత్యం కూరలంటే బీరకాయ, సొరకాయ, దోసకాయ, రసం ఇలా తింటాం కదా. వాటితో పాటు రోజు కొంచెం పక్కన పెట్టుకొని తింటే మన బాడీ ఇంకొంచెం స్ట్రాంగ్గా తయారవటానికి ఉపయోగపడుతుంది. మటన్ చక్కగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. దీనిలో లాస్ట్లో కొత్తిమీర అలాంటివి ఏమీ వేయకూడదు, ఎందుకంటే మనం దీన్ని స్టోర్ చేస్తున్నాం కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మొత్తం కంప్లీట్గా చల్లారిపోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please do subscribe my channel Satya Jannu. Thank you.